హాయ్ అండి, అందరికీ నమస్తే. సంకటహర చతుర్థి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదవ తేదీ సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున సాయంత్రం సంకటహర చతుర్థికి పూజ చేసిన తర్వాత ఒక్కసారైనా సరే ఈ సంకటహర చతుర్థి కథ విని తీరవలసింది. ఈ కథ విన్న వెంటనే మీకున్నటువంటి కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ సంకటహర చతుర్థి వ్రతకథను ఎవరైతే భక్తిగా వింటారో అటువంటి వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ కథ గురించి తెలుసుకునే ముందు అందరూ కూడా ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. మీ కోరికలన్నీ ఇట్లే నెరవేరుతాయి. ఇక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం మధ్యదేశంలో శూరసేనుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను సర్గుణవంతుడు, పరాక్రమవంతుడు అయినా ఆ మహారాజు ప్రజల్ని ధర్మబద్ధంగా పాలించేవాడు. అతని భార్య కూడా మహాపతివ్రత, సౌందర్యవతి. ఒకనాడు శూరసేనుడు ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా ఆకాశంలో వెళుతున్న ఒక విమానం కనిపించింది. అది ఎంతగానో దివ్యవంతమైన కాంతితో ప్రకాశిస్తున్న ఆ విమానంలోంచి ఒక మధురమైన గానం అతడికి వినిపిస్తుంది. ఆ గానం ఎవరిదో కనుక్కొని రమ్మని తన దూతల్ని పంపించాడు. వారు అక్కడికి వెళ్ళేసరికి హఠాత్తుగా ఆ విమానం నేల కూలింది. దూతలు తిరిగి వచ్చి ఆ విషయాన్ని రాజుకు తెలియజేస్తారు. అప్పుడు రాజు తన మంత్రిని వెంటబెట్టుకుని విమానం కూలిన ప్రాంతానికి వెళుతారు. ఆ విమానంలో దేవరాజు ఇంద్రుడు, అతని పరివారము ఉన్నారు. వారిని చూసి ఆశ్చర్యపోయాడు. రథం దిగి వారికి భక్తితో నమస్కరించి, దేవేంద్ర, అమరలోకాధిపతివైన నీ దర్శనం భూలోకవాసులకు కలగటం ఎంతో దుర్లభం. మీలాంటి మహాపురుషుల దర్శనంతో నేను మా రాజ్యం ఎంతో పావనమయ్యాము. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మీలాంటి దేవరాజుల యొక్క దర్శనం మాకు లభించదు. ఇంతకీ దేవేంద్ర, మీ విమానం ఇక్కడ కూలిపోవటానికి కారణమేమిటి? చెప్పదగినటువంటి విషయాలు అయితే చెప్పండి అంటూ వినయంగా అడుగుతాడు. అందుకు దేవేంద్రుడు, శూరసేన, మా విమానం నీ నగరం మీదకి రాగానే కుష్టి వ్యాధి గ్రస్తుడైన ఒక మహాపాపి చూపు మా విమానం మీద పడింది. అందుకే ఇది నేలకూలింది అని అన్నాడు. అప్పుడు శూరసేన మహారాజు ఇంద్రుడితో, దేవేంద్ర, మీరు నా రాజ్యంలోని పౌరుడి కారణంగా విమానం కూలిపోయి ఇక్కడ నిలిచిపోయారు. మీ విమానం తిరిగి పైకి ఎగరటానికి తగిన సహాయం చేయటం నా బాధ్యత.
కనుక నేను ఏం చేస్తే మీ కార్యం నెరవేరుతుందో తెలియజేయండి అని ప్రార్థించాడు. అందుకు దేవేంద్రుడు, మహారాజా, మీ నగరంలో ఎంతో గొప్పదైన సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే అలాంటి మహానుభావులు ఒక సంవత్సరం పాటు తాము ఆచరించిన వ్రత ఫలితాన్ని దారబోయాలి. అప్పుడే మా విమానం పైకి ఎగరగలుగుతుంది. అలా కాక విమానం ఎగరటానికి మరొక మార్గం లేదు అని చెప్పాడు ఇంద్రుడు. ఆ మాటలు విన్న సురసేన మహారాజు, దేవేంద్ర, తమరు చెప్పిన వాడిని తప్పకుండా పిలిపిస్తాను. ఇప్పుడు మీరు చెప్పిన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, దానివల్ల ఏంటి పుణ్యం లభిస్తుంది, ఈ వ్రతంలో పూజింపబడే దేవుడు ఎవరు, ఇంతకు ముందు ఎవరి వ్రతాన్ని ఆచరించారు, వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలిగాయి, దయచేసి అవన్నీ కూడా వివరించి పుణ్యం కట్టుకోండి అని వేడుకోగా ఆయన ఇలా చెప్పటం ప్రారంభించారు. శూరసేన, పూర్వం కృతవీరుడని మహారాజు ఉండేవాడు. అతను అమిత బల పరాక్రమకవంతుడు, సకల స్వర్గురవంతుడు, ఎన్నో యజ్ఞయాగాలు నిర్వహించి విరివిగా ఎన్నో దానధర్మాలు చేసిన మంచివాడు, సత్యవాది, ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్న సత్పురుషుడు. నిత్యం దేవతలని పూజిస్తూ అతిథులని సేవిస్తూ ఉండటం అతనికి ఇష్టమైన పని. చతురంగ బల సమేతుడైన కృతవీరుడు నిత్యము పన్నెండు వేల మంది విప్రుడితో సహపంక్తి భోజనం చేసేవాడు. అలాంటి ఆ మహారాజుకి సుగంధి అనే ఒక భార్య ఉంది. ఆమె మహాపతివ్రత, సుగుణవంతి, అతిలోక సౌందర్యవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాలను మీద ప్రీతి కలిగిన పడతి. అయితే ఆ పుణ్య దంపతులకి ఎంత కాలానికి గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు, చేయని దానం లేదు. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీరుడు ఒకనాడు తమ మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక సముచిత ప్రదేశంలో నారవస్త్రాలు ధరించి కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో అహంకారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్ని భుజిస్తూ తన తపస్సుని కొనసాగించాడు. ఇలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ అరణ్య ప్రాంతం మీద నుంచి వెళుతుండగా క్రింద కృతవీరుడు తపస్సు చేస్తూ కనిపించాడు. ఎవరో చూద్దామనుకుని కిందకు దిగిన ఆయనకి చిక్కి శల్యమైన కృతవీరుడు కనిపించాడు. ఆయనకు ఎంతో జాలి కలిగింది. వెంటనే అక్కడి నుంచి పితృలోకానికి వెళ్ళి కృతవీరుడి తండ్రిని కలిశాడు.
పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధలను చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానం లేనితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీరుని తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖునికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డలలా వలె చూసుకునే కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవటానికి కారణమేమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుడికి పాపం తొలగిపోయి అతనికి సంతాన ప్రాప్తి కలుగుతుంది? దయచేసి చెప్పండి అని అడుగుతాడు. దానికి నా కుమారుడికి తెలియజేస్తాను అని దీనంగా ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని తండ్రితో అతడి కుమారుడి పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు. భక్త, పూర్వం నీ కుమారుడు రాజ్యం చేస్తున్న నగరంలోని సాముడు అని ఒక పంచముడు ఉండేవాడు. అతను కడు దుర్మార్గుడు. అతన్ని చూస్తేనే పుణ్యకర్మలన్నీ కూడా నశించిపోయేవి. ఒకనాడు ఆ చండాలుడు ధనకాంక్షతో దారికాసి పన్నెండు మంది బ్రాహ్మణులను చంపి వారి దగ్గర ఉన్న సంపదను దోచుకున్నాడు. దోచిన సొత్తంతా తీసుకొని నెమ్మదిగా ఆ సాయంత్రానికి తన ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘబహుళ చతుర్థి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి వచ్చిన సాముడు తన కుమారుడిని గణేశ గణేశ అని పేరు పెట్టి పిలిచాడు. కొడుకు బయటకు వచ్చి తన తండ్రి దోచుకు తెచ్చిన సొత్తును చేతపట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. ఇద్దరూ కలిసి కడుపు నిండా భోజనం చేస్తారు. కొన్నాళ్ళకి సాముడు మరణించాడు. సాముడు పరమ పాపి అయినప్పటికీ అతన్ని తీసుకుని వెళ్ళటానికి వినాయకలోకం నుంచి దూతలు వచ్చారు. కారణమేమిటి అంటే, పూర్వం సాముడు మాఘబహుళ చవితి నాడు దొంగతనం చేసే యావలో పొద్దునుంచి ఏమీ తినలేదు. సంధ్యా సమయంలో ఇంటికొచ్చి కొడుకుని గణేశ అని పిలవటం, కొడుకుతో కలిసి గణేశ ప్రసాదాన్ని తినటం వలన అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. పైగా ఆ రోజు గణేశునికి ప్రీతికరమైన తిథి కూడా. అందుకే అతనికి స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ విధంగా దూతలు తెచ్చిన విమానం ఎక్కి సాముడు గణేశ లోకానికి చేరుకున్నాడు. కొంతకాలం గడిచాక ఆ సాముడే భూలోకంలో కృతవీరుడని పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు. అయితే ప్రస్తుతం అతను ఎన్ని పుణ్యకార్యాలు చేసినప్పటికీ గత జన్మలో విప్రులను వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యాన్ని కోలుకోలేదు.
అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుందని చెప్పాడు. ఆ మాటలు విన్న కృతవీరుని తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపం క్షమించరానిది. అయితే దానిని పోగొట్టే మార్గం ఏదైనా ఉంటే సెలవీయండి. అది ఎంత కష్టమైనా సరే అన్నీ ప్ర ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోరికలు తీర్చేది అయిన శ్రీ గణేశ సంకష్టహరి చతుర్థి వ్రతాన్ని గనుక ఆచరిస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆ వ్రతాన్ని ఎలా చేయాలో చెబుతాను విను అని అన్నాడు. మాఘమాసంలో వచ్చే బహుళపక్షంలో మంగళవారం నాడు చతుర్థి తిథి కూడా కలిసి ఉన్న రోజు ఈ వ్రతం ఆచరించాలి. ఆ రోజు సాయంత్రం చంద్రోదయ సమయంలో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ రోజు ఉదయం స్నాన సంధ్యాన్ని అనుష్ఠానాలన్నీ పూర్తి చేసుకొని గణపతి ఏకాక్షర మంత్రాన్ని కానీ, షడాక్షర మంత్రాన్ని కానీ, గణేశాయ నమః అనే మంత్రాన్ని కానీ యథాశక్తిగా జపించాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పండ్లు మాత్రమే స్వీకరించాలి. ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులు గణపతి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆ రోజు సాయంత్రం తెల్ల నువ్వుల పిండి, ఉసిరికాయ రసంతో తయారు చేసిన పదార్థంతో నలుగు పెట్టుకొని స్నానం చేయాలి. తరువాత కనీసం నూట పదహారు లేక నూట ఎనిమిది సార్లు ఆ గణపతి ఏకాక్షరి, షడాక్షరి లేక గణనాత్వ అనే వైదిక మంత్రాన్ని జపించాలి. ఇలా జపం పూర్తి చేసిన తరువాత వ్రత వరప్రదాయుడైన ఆ గణేశుడిని షోడశోపచారాలతో పూజించాలి. నివేదనగా స్వామివారికి ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకము, అరిసెలు, పూర్ణాలు, బూరెలు, పరమాన్నం, పులిహోర, చక్కెర పొంగలి, కట్టు పొంగలి లాంటివి శక్తి కొలది సమర్పించుకోవాలి. ఇరవై ఒక్క రకాల ఫలాలని, ఇరవై ఒక్క రకాల దుర్వంకురాలిని దక్షిణ తాంబూలాలని స్వామివారికి సమర్పించాలి. చంద్రోదయం నాటికి వివిధ రకాల పుష్పాలతో గణేశ్వరుని అందంగా అలంకరించాలి. చంద్రోదయం కాగానే ముందుగా గణేశునికి మూలమంత్రంతోనూ తరువాత చంద్రుని ఆర్ఘ్యాన్ని ఇవ్వాలి. అగ్గి ప్రదానం పూర్తయిన తరువాత స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి అపరాధ క్షమాపణ కోరుకొని కనీసం ఇరవై ఒక్క మంది విప్రులకి భోజనం పెట్టాలి. ఆ తర్వాత గణేశుని వ్రతకథ విని తాను మౌనంగా స్వామి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా గణేశ సంకీర్తనలు పాడుకుంటూ జాగరణ చేయాలి. ఈ విధంగా గణేశ చతుర్థి వ్రతాన్ని నియమపూర్వకంగా ఒక సంవత్సర కాలం పాటు ఆచరిస్తే ఆ చేసిన వాడి సకల పాపాలు నశిస్తాయి. అతని కోరికలన్నీ కూడా తీరుతాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. సకల దోషాలు, సకల కష్టాలు తొలగిపోతాయి. ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు సమకూరుతాయి.
శత్రువుల బాధలు తొలగుతాయి. వ్రత నియమాలు: సమీ జమ్మి చెట్టు మొదట్లో కూర్చొని ఈ వ్రతాన్ని ఆచరించటం శుభప్రదం. ఈ విధమైన నియమాలతో వ్రతం చేసిన వారు పుట్టుగుడ్డి మూగ చెవిటి వాడైనప్పటికీ అతడు ఆ దోషాలన్నీ పోగొట్టుకోగలుగుతారు. రాజ్యం కోల్పోయిన రాజులు తిరిగి తమ రాజ్యాన్ని సాధిస్తారు. నియమపూర్వకంగా వ్రతాన్ని ఆచరిస్తే సకల సిద్ధులు కలుగుతాయని బ్రహ్మదేవుడు కృతవీరుని తండ్రికి గణేశ చతుర్థి వ్రతాన్ని వివరించాడు. ఇదంతా విన్న కృతవీరుని తండ్రి ఆనందంతో బ్రహ్మదేవుడికి ఎన్నో నమస్కారాలు తెలియజేసుకుని అక్కడి నుంచి భూలోకంలో తన మందిరంలో నిద్రపోతున్న తన కుమారుడికి కలలో కనిపించి ఈ విషయాలన్నీ ప్రబోధిస్తాడు. కృతవీరుడు కలలో తన తండ్రి కనిపించినందుకు ఎంతో సంతోషించి మర్నాడు ఉదయం నిద్రలేవగానే తన మంత్రులని, పురోహితుల్ని పిలిపించాడు. వారందరితో కలిసి తన తండ్రి గారు కనిపించిన విషయాన్ని, పుత్ర సంతానం కోసం తాను ఆచరించవలసిన సంకష్టహర చతుర్థి వ్రతం గురించి కూడా తెలియజేస్తాడు. అది విన్న వారంతా ఎంతో సంతోషించి చతుర్థి వ్రతాన్ని వెంటనే చేయమని చెబుతారు. అందరి సలహాను అనుసరించి కృతవీరుడు మంగళవారం చతుర్థి తిథి కలిసి వచ్చిన రోజు తన తండ్రి కలలో చెప్పిన విధంగా చంద్రోదయ సమయంలో గణపతిని విశేషంగా షోడశోపచారాలతో పూజించాడు. ఆ తరువాత ఇరవై ఒక్క మంది విప్రులకి సద్రసపోతేకంగా విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళను సంతృప్తిపరిచాడు. గణేశుని పూజలో భాగంగా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన దుర్వాంకురాలను కూడా సమర్పించాడు. ఈ విధంగా కృతవీరుడు సంకష్ట చతుర్థి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి తాను సంతానాన్ని పొందడమే కాకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి చేత కూడా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని నియమపూర్వకంగా ప్రతివేళ ఆచరింపచేశాడు. కాబట్టి శూరసేన మహారాజు, విన్నావు కదా సంకష్టహర చతుర్థి మహిమ ఎంత గొప్పదో. ఈ వ్రత మహత్యం గురించి పూర్తిగా చెప్పటం సృష్టిలో ఎవ్వరికీ సాధ్యం కాదు. సకల మానవాళికి మేలు కలిగించేటువంటి ఈ వ్రతం కృతవీరుడి ద్వారా ఈ లోకానికి తీసుకురాబడింది. ఇది ఎంతో పవిత్రమైనది. ఈ వ్రతం గురించి స్మరిస్తే చాలు సకల పాపాలు నశించిపోతాయి. ఈ వ్రతాన్ని చేయటం వలన ధర్మరాజు యుద్ధములో శత్రువులను సంహరించి రాజ్యమును తిరిగి పొందారు. ఇంద్రుడి ద్వారా గణేశ చతుర్థి వ్రత మహత్యాన్ని విన్న శూరసేన మహారాజు ఎంతో సంతోషిస్తాడు. తెలుసుకున్నారు కదండి సంకష్టహర చతుర్థి వ్రత కథ పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ కథను ఎవరైతే వింటారో చెబుతారో అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తుంటారో అలాంటి వారు ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఓం గం గణపతయేన నమః. ఓం గం గణపతయేన నమః. ఓం గం గణపతయేన నమః.